गली से लेके दिल्ली तक बीजेपी बीजेपी। నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
భారత్ మాతాకి జై. నిన్న జరిగిన పట్టభద్రుల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు చిన్నమల్లి అంజిరెడ్డి గారు అత్యధిక మెజార్టీతో విజయం సాధించడం జరిగింది. ఈ సందర్భంలోనే జహీరాబాద్ పట్టణంలోని పట్టణ టూ అధ్యక్షుడి యొక్క రమేష్ రెడ్డి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు సంబరాలు నిర్వహించడం జరుగుతున్నది. కార్యకర్తలందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క బ్రహ్మాండమైన విజయం ఏదైతే ఉందో ఇది తెలంగాణ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో బీజేపీ అధికారం అధికారం చేపట్టే యొక్క విజయం అని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఎంత వ్యతిరేకత ఉందో ఈరోజు మనకు తెలిసిపోతున్నది. పట్టభద్రులు కావచ్చు, ఉపాధ్యాయుల ఎన్నికలు కావచ్చు, రెండు సీట్లు భారతీయ జనతా పార్టీకి పట్టభద్రులు, ఉపాధ్యాయులు, మేధావులు అందరూ ఆశీర్వదించి ఈరోజు బీజేపీని ఒక దిశానిర్దేశం చేసినటువంటి సందర్భంలో కనిపిస్తున్నది. అనేక మంది కార్యకర్తల యొక్క కృషి ద్వారా రాత్రి పగలు కష్టపడి కార్యకర్తలు బీజేపీని గెలిపించాలనే ఉద్దేశంతో గత పదిహేను రోజుల నుంచి ఈ యొక్క కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి విజయం సాధించడం జరిగింది. రాబో రోజుల్లో మున్సిపల్ ఎలక్షన్లో కూడా జహీరాబాద్ మున్సిపల్ ఎలక్షన్లో అదేవిధంగా బీజేపీ కార్యకర్తలు కష్టపడి మున్సిపల్ యొక్క ఎన్నికలను కైవసం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
భారత్ మాతాకి జై. మొన్న చూసుకుంటే ఢిల్లీ ఎలక్షన్లు, ఈరోజు తెలంగాణ మూడు స్థానాల్లో రెండు స్థానాలు ఎమ్మెల్సీ స్థానాలు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. రెండు రోజులు మూడు రోజుల ఉత్కంఠ, వెయిటింగ్ వెయిటింగ్ కౌంటింగ్ సెంటర్ దగ్గర ఎప్పుడు రిజల్ట్ వస్తుందా, ఎప్పుడు రిజల్ట్, మంచి మెజారిటీతో ఈరోజు గ్రాడ్యుయేట్స్ కానీ టీచర్స్ కానీ భారతీయ జనతా పార్టీని గెలిపించి, అట్లనే టీచర్స్ ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య గారు, చిన్నమైల్ అంజిరెడ్డి గారు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఎన్నికై భారతీయ జనతా పార్టీకి తెలంగాణలో ఒక కొత్త ఊపు తీసుకొచ్చింది. మీరు గతంలో చూసుకుంటే కనుక ఎంపీ సీట్లు నాలుగు, ఇప్పుడు చూస్తే ఎనిమిది, అట్లాగే ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి. Hyderabad లో కూడా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో లాస్ట్ టైం కూడా మంచి ఓట్ బ్యాంక్ వచ్చింది, మంచి సీట్ షేర్ వచ్చింది. ఈ ఎన్నికలు ఖచ్చితంగా కాంగ్రెస్కు చెంపదెబ్బలాగా ముందటొచ్చే ఎలక్షన్స్కి ఖచ్చితంగా ఉంటుందని నేను చెప్తున్నా. ఎందుకు వచ్చే ఎలక్షన్లో పక్కా మేమే గెలుస్తున్నాం, గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం, చేసి చూపిస్తాం. ఈ ఎలక్షన్ ఇంపాక్ట్ మీకు సర్పంచ్ ఎలక్షన్స్లో కానీ మున్సిపల్ మున్సిపల్ ఎలక్షన్స్లో కానీ ఏ విధంగా ఇంపాక్ట్ ఉంటుందనేది మీరు ఒకసారి చూడాలా. అది చూసిన తర్వాత వచ్చే గవర్నమెంట్ మాదో మాదో లేకపోతే మీదో తేల్చుకుందామని మీకు సవాల్ చేసి చెప్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వానికి. మున్సిపల్ ఎలక్షన్స్లో కూడా జహీరాబాద్లో ఖచ్చితంగా బీజేపీ మున్సిపల్ చైర్మన్ పదవి కైవసం చేసుకుంటాం. భారత్ మాతాకి జై.